ఇప్పుడు యేసును గుర్తించాలంటే యేసు నువ్వు ఎలా గుర్తుపట్టగలవు? How you can recognize the Lord Jesus Christ? నువ్వు ఎలా గుర్తుపట్టగలవు, ఎలా గుర్తించగలవు? అదే లూకా సువార్త 24వ అధ్యాయం 25వ వచన భాగం.
అందుకైన అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ
అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ నమ్మని మందమతులారా.
నమ్మని మందమతులారా, క్రీస్తు ఇలాగ శ్రమ పడి.
ఎంత బాధాకరం చూడండి. అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నింటినీ నమ్మని మందమతులారా. మందంగా ఉంటున్నారు. ఆయన చెప్పే మాటలు ఎవ్వరు చెవిని పడలేదు. నిజంగా 3.5 సంవత్సరాలు ఆయన వెంబడించిన వాళ్ళు ఆయన మాటలు చెవులుంటే ఆయన గలిలయలో కలుసుకుంటానన్నాడుగా. ఆయన లేచి గలిలయలో కలుస్తారు కానీ గలిలయలో కూర్చున్న వాళ్ళు ఇంకా సమాధిలో వెతుకుతున్నారు వీళ్ళు. ఆయన లేడు అనగానే లేడా, ఏమయ్యాడని కంగారు పడిపోయి సమాధిలో గురుకుతున్నారు ఒక్కొక్కడు. బుద్ధి రావాలిగా, ఆలోచన రావాలిగా, గ్రహింపు రావాలిగా. అయ్యో ఆయన లేస్తానని లేచి ఉంటాడు, గలిలయలో పోదండి అమ్మా, అయ్యా గలిలయకి వెళ్దాం పోదండి, ఆయన అక్కడ మనల్ని ఎదుర్కొంటాడని బయలుదేరాలి కదా. అది లేదు. కారణం ఏంటంటే దేవుని వాక్యాన్ని గ్రహించని మందమతులు, నమ్మని మందమతులు. అన్నీ నమ్ముతున్నాం. మాంత్రించిన నిమ్మకాయకి పవర్ ఉందని నమ్ముతున్నాం. ఒక సిద్ధాంతం వచ్చి వాస్తు చెప్తే వాస్తు నమ్ముతున్నాం. అమావాస్య రోజున మనం పని చేయకూడదని నమ్ముతున్నాం. అన్నీ చేస్తున్నాం. పెంట పనులన్నీ కూడా నెత్తినేసుకొని తిరుగుతున్నాం. కానీ దేవుని వాక్యం మాత్రం నీ గుప్పెడు గుండెలో లేదు. ఎంత బాధాకరం, ఎంత విచారకరం. నేను ఎవరి కోసం మాట్లాడతలే, నా మందలో కూర్చుని మీ గురించి మాట్లాడుతున్నాను. నేను 16 సంవత్సరాలు మిమ్మల్ని చూస్తున్నాను. నేను మీ పద్ధతుల్లో మార్పులు రావట్లేదు, మీ విధానంలో మార్పులు రావట్లేదు, మీ వైఖరిలో మార్పులు రావట్లేదు. కానీ నాకేమంటే భాష తెలుసా? మీకు వాక్యాన్ని ఉన్నతనాడు చెప్పడం. నువ్వు వింటావా వినవా, ఉలుకు పడతావా అలుగుతావా, నాకు అవసరం లేదు. దేవుని వాక్యాన్ని ఉన్నదన్నట్టుగా నువ్వు గ్రహించి నీ జీవితాన్ని దిద్దుకుంటే నువ్వు యేసుని ఎదుర్కొంటావు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. అలా కాకుండా అజ్ఞానంగా, మూర్ఖంగా, అనాలోచితంగా నలుగురితో నారాయణ కులంతో గోవింద అన్నట్టుగా ఇదిగో లోక సంబంధమైన వ్యవహార ధోరణిలో బతికితే మాత్రం విడబడతావు. నా బాధ అదే. ఒక వ్యవసాయదారుడు వ్యవసాయం చేస్తున్నప్పుడు లాభం రాకపోతే ఎంత బాధో, నష్టం కలిగితే అంత బాధో. ఆ రైతులను ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? లాభాలు ఎక్కువ వచ్చా, డబ్బులు బాగొచ్చా, నష్టం కలిగే కదా. నేను కూడా ఒక రైతునే, ఆత్మల పంటను దేవుని ఎదురుపెట్టినప్పుడు గింజలు కనబడాలి. తప్ప తాలుంటే ఉపయోగమే ఉంది, తప్ప గింజలు తాళ గింజలు ఉంటే ఉపయోగం ఉంది. అందుకని ఆ తప్ప తాళ ఉండకూడదని 3 నెలలకు ఒకసారి ఉపవాస ప్రార్థనలు, సంఘ క్షేమాభివృద్ధి కూడికలు, ఆత్మీయ క్షేమాభివృద్ధి ఏ ప్రయాసపడుతున్నా. లూకాసువార్త 13వ అధ్యాయంలో చెప్పినట్టుగా, అయ్యా ఒక్క సంవత్సరం గడువు, ఎరువేస్తా, నీరు పోస్తా, తిప్పలు పడతా, ఫలించకపోతే నేను నరికేస్తా, ఫలవంతం లేకపోతే నేనే తొలగించేస్తా. జాగ్రత్త. దేవుడిచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకునే స్థితి మనకు ఉండాలి. దేవుని వాక్యాన్ని గ్రహించని స్థితిలో ఉండిపోతున్నారు, దేవుని వాక్యాన్ని అంగీకరించలేకపోతున్నారు. అందుకనే ప్రభు ఏం చేస్తున్నాడు తెలుసా? 45వ వచన భాగం, అప్పుడు వారు లేఖనములు గ్రహించినట్లుగా ఆయన వారి మనసును తెరిచి ఏం చేశాడు? నీ మనసు తెరవబడాలి, నీ మనసు తెరవబడాలి. నీ మనసు తెరవబడకపోతే నష్టపోతావు. కీర్తనగాడు ఏమన్నాడు? 119వ కీర్తనలో, ఆశ్చర్యకరమైన సంగతులు నీ ధర్మశాస్త్రంలో నేను చూచినట్లుగా నా కనులు ముయ్యి అన్నాడా? వెలిగించు ప్రభు అన్నాడు. ఇప్పుడు కనులు వెలిగించబడాలంటే వ్యర్థమైన దాన్ని చూడకుండా నా కనులు, చెప్పండి, వ్యర్థమైన దాన్ని చూడకుండా, పనికిమాల వాడిని చూడకుండా, పనికిమాల వాడిని చూడకుండా, సీరియల్ చూసి అమ్మలో విన్నారా, బొమ్మల్లా చూస్తున్నారు ఒక్కొక్కరు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. వ్యర్థమైన దాన్ని చూడకుండా నా కనులను పెరికే అన్నాడా? ఓడబీకమన్నాడా? తిప్పేయ్, తిప్పేయ్ ప్రభా. ఈ ప్రార్థనలు మనం చేయాలి. మనం పాపాన్ని జయించలేం, లోకాన్ని జయించలేం, మన శరీరాన్ని జయించలేం. కనుక మనకున్న ఒకే ఒక సాధన తెలుసా? ప్రార్థన. ఏం చెప్పండి? ప్రార్థన. ప్రార్థన చేయి, ప్రార్థనలో ఏడువు. ప్రభా వ్యర్థమైన వాటిని చూస్తున్నానయ్యా, నా కన్నులు తిప్పాయని ఏడువు దేవుని దగ్గర. నా హృదయాన్ని తెరవయ్యా, నా మనసు తెరవయ్యా, నా కన్నులు వెలిగించని ఏడువు. ఆ ఏడుపు ఉంది మన ముఖానికి. ఏదో నష్టం జరిగితే తెగ తెంపు లేకుండా ఏడుతావు, ఏదైనా బాధ వస్తే తెగ ఏడుతావు, ఏదైనా ఇబ్బంది అయితే తెగ సీది సీది చెప్తావు జనాలకి. మరి దేవుని చెప్పొచ్చు కానీ బాధ ఏదో. మోగ ముద్దులు లేక చాలామంది ఉండిపోతున్నారు. జాగ్రత్త. నా బాధ్యత నీకు దేవుని వాక్యాన్ని బోధించడం, నిన్ను దేవుని దగ్గర నడిపించడం. ఈ రెండు విషయాల్లో నేను పనిచేస్తున్నప్పుడు నువ్వు ఎలా స్పందిస్తా ఉన్నావు అన్నదే నువ్వు ఆలోచించాలి. నీ స్పందన ఏమిటి, నీ ఆలోచన ఏమిటి, నీ గమనం ఏంటి? భక్తులు కొనుపోబడుతున్నారు, భక్తులు వెళ్ళిపోతున్నారు. గడిచిన ఆగస్టు 15వ తారీఖున 11:50 మధ్యరాత్రి పూట గంటెల ప్రకాష్ గారు, దేవుని చేతుల ఘనంగా వాడబడిన దైవజనుడు, సత్యవాక్యాన్ని ఉన్నతనుడికి ప్రకటించిన సేవకుడు, ఉన్నతుడు ప్రకటించింది సేవకుడు, స్పష్టంగా మాట్లాడిన దైవజనుడు. ఆయన ప్రసంగాలు విని కొంతమందికి బాధ, ఎందుకంటే చేదుగా ఉంటాయి, మొహం మీద మాట్లాడతాడు. ఆ దైవజనుడిని మన మధ్యలో తీసుకురావడానికి 2 సంవత్సరాల ప్రయత్నం చేశాను, కానీ నాకు డేట్స్ దొరకలే. ఆ చివరి దశలో నేను అడిగినప్పుడు ఆయన హెల్త్ బాగోలేదు, కొంచెం హెల్త్ కండిషన్స్ బాగలేవు. బైబిల్ కాలేజ్ ప్రొఫెసర్ ఆయన, చాలా బైబిల్ కాలేజెస్లో ఆయన బైబిల్ టీచింగ్ చేస్తారు. అలాగే కొన్ని టీవీ ఛానల్స్లో చాలా చక్కని ఆలోచనలు ఇస్తూ ఉంటాడు. రకరకాల గందరగోళాలు, సంఘం మీద జరుగుతున్న నిలువ దోపిడిని అరికట్టాలని నినాదంగా మాట్లాడిన ఒక గొప్ప దైవజనుడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఆ మధ్యకాలంలో హోరిగమ్స్ గారు, హోరిగమ్స్ ఆ దైవజనుడు, అద్భుతమైన దైవజనుడు. ఆ సేవకుడు వాక్యం గంటసేపు మాట్లాడతాడు. నిలబడిన చోటే అసలు ఆయన గద్దించిన రోగాలు డాక్టర్లు కూడా తెలియవు. ఆయన ప్రార్థన చేత గద్దించే రోగాలు డాక్టర్లు కూడా తెలియవు. ఆయన జిమిక్కులు మిమిక్రీలు ఏం చేయడు, గందరగోళాలు ఏం చేయడు. ప్రార్థన చేసిన తర్వాత అలా కూర్చొని అంటాడు, మిమ్మల్ని దేవుడు స్వస్థపరిచాడు, వచ్చి సాక్ష్యం చెప్పమంటాడు. చాలామంది డాక్టర్ల రిపోర్ట్తో వచ్చి నాకు ఈ రోగం ఉంది, దేవుడు నన్ను బాగు చేశాడు అని. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నాకాడ పవర్ ఉంది, నాకాడ శక్తి ఉంది, నాకాడ మంట ఉంది, నాకాడ అభిషేకం ఉంది, నాకాడ తైలం ఉంది. ఈ వ్యవహారాలు ఆయన చెప్పడు. వాక్యం చెప్పి ఉన్న చోట ప్రార్థన చేసి ఆయన చెప్పే డైలాగ్ ఒకటే, మిమ్మల్ని దేవుడు స్వస్థపరిచాడు, వచ్చి సాక్ష్యం చెప్పమని. పరుగు పరుగు వచ్చి సాక్షి చెప్పడం ప్రారంభిస్తారు జనాలు. ఒక మంచి దైవజనుడు. ఆయన కడ ముందల దేవుని సత్యవాక్యం కొరకు అర్పితంగా ఆలోచించిన ఒక మంచి దైవజనుడు ప్రభు దగ్గర చేర్చబడ్డాడు. చాలా బాధాకరం. భక్తులందరూ కూడా దేవుని సమీపిస్తూ ఉన్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆయన రాకడ సూచనలు నెరవేర్చబడతా ఉన్నాయి. ఇంకా నువ్వు యేసును గుర్తించపోతే ఎట్లా సంగమా? ఇంకా నువ్వు యేసును గుర్తించపోతే ఎట్లా? నువ్వు ఎంత మోసపోతావు నీకు అర్థం కావట్లేదు. ఎంత భ్రమలో ఉన్న బతుకుతున్నా అర్థం కావట్లేదు. ఎంత మాయలు ఉండిపోతున్నా అర్థం కావట్లేదు. సైతనగాడి మాయలు ఉండిపోతున్నావు.